హాయ్ అందరికీ, welcome back. ఈ వీడియో ద్వారా తెలంగాణలో వనపర్తి పక్కన ఉన్న మహాపుణ్యక్షేత్రమైన తిరుమల గట్టుకి మీ అందరినీ తీసుకెళ్తున్నాను. మా అమ్మమ్మ వాళ్ళ ఊరు కడుకుంట్ల పక్కనే ఉండడం వల్ల మా మమ్మీ వాళ్ళు చిన్నప్పటి నుంచి వచ్చే వాళ్ళు ఇక్కడికి. సో మేము కూడా అప్పుడప్పుడు ఇలా వస్తూ ఉంటాము.
వనపర్తి రాజాగారు ఇక్కడ వేటకేం వచ్చినాడంట. వస్తే పైన బాగుంటుందని చెప్పి స్వామివారి స్థాపన చేసి పూజలు చేసిండ్రు. తర్వాత కడుకుంట్ల గ్రామస్తులు స్థానంలో పనిచేసే అందరు పెద్ద మనుషులంతా కలిసి దీన్ని మంచిగా డెవలప్ చేసిండ్రు. ఒకటే నిచ్చెనతోటి పైకి ఎక్కేసేది. ఆ విధంగా ఇనుప నిచ్చెన చేయించిండ్రు. రెండు ఇనుప నిచ్చెన చేసి ఒకటి రావడం ఒకటి పోవడం. ఆ ఇనుప నిచ్చెన అయిన తర్వాత వంశస్థుడు ఈ రోడ్డు వేయడం కానీ, ఈ మెట్లు కట్టించడం కానీ, స్వామివారికి గాలిగోపురం కట్టించడం కానీ, గుడి కట్టించడం కానీ, ఇవల్ల వెంకటేశ్వర రెడ్డి కనీసం 30 ఏళ్ళ నుంచి ఇతను చాలా కష్టపడి చేస్తున్నాడు. గారికి ధన్యవాదాలు.
ఈ గుడి నిర్మాణం కానీ గుడి స్థాపన కానీ గతంలో అంటే 300 సంవత్సరాల క్రితం ఇక్కడ మనం కూడా కొంత చేస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో చేసుకుంటూ వచ్చే కొద్దికి వందల మంది ఈరోజు వేల మందికి వస్తున్నారు. కలిగిన వాళ్ళకి ఇక్కడ సంతానం కోరిన కోరికలు తీరుతామనే ఉద్దేశంతో చాలా మంది భక్తులు వస్తున్నారు. దైవ సంకల్పం అందరికీ ఉందని భావిస్తున్నాం.
సో ఎవ్రీ ఇయర్ ఇలా ఫ్యామిలీ అందరు కలిసి చాలా బాగా సెలబ్రేట్ చేసుకుంటారు. ఈసారి వర్షాల వల్ల సింపుల్గా అయిపోయింది. హోప్ మీ అందరికీ నచ్చింది అనుకుంటా. Thanks for watching.